సాధారణంగా మనము ఈ నూతన సంవత్సరాలలో కొన్ని ప్రసంగాలను మనం వింటా ఉంటాం. ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, నూతన మనస్సు, నూతన స్వభావము, ఇలాంటివి మనము చూస్తూ ఉంటాం. లేదంటే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని దృష్టి దాని మీద ఉంటుంది అనే కొన్ని సంవత్సరాలను గురించి మనము చూస్తూ ఉంటాం. అయితే ఈ రోజున మనం ప్రత్యేకంగా ఒక సంవత్సరాన్ని నేను మీ ముందర పెట్టాలని నేను ఆశపడుతున్నాను. ప్రియులరా, వాక్యము నమ్మదగినది, అది పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. దేవుడు వాక్యంతో మాటలు చెప్పే దేవుడు కాదు, కానీ ఆయన చేతల్లో చూపించే దేవుడు. వాక్యం అనేది అది మాటలు చెప్పే వాక్యం కాదు, కానీ అది క్రియల్లో చూపించే దేవుడు. మనం దాన్ని నమ్మినప్పుడు, మనం దానిని విశ్వసిస్తున్నప్పుడు అది మన జీవితంలో గొప్ప కార్యం అనేది జరిగిస్తుందని మనం నిశ్చయంగా మనము చూడవచ్చు. అయితే మీకు ఒక సంవత్సరాన్ని నేను మీకు ఈ రోజున చూపిస్తాను. ఆ సంవత్సరం కోసము ఇశ్రాయేలీలు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సంవత్సరం ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆ సంవత్సరం ఎప్పుడెప్పుడు మా జీవితాల్లో వస్తుందా అని ఇశ్రాయేలీలు ఆ సంవత్సరం గురించి చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సంవత్సరం గురించి కనిపెట్టుకుంటా ఉంటారు. ఆ సంవత్సరం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆశపడుతూ ఉంటారు. ప్రియులరా, ఆ సంవత్సరం అనేది ఎప్పుడెప్పుడు వస్తుందా అని వాళ్ళు చాలా ఆశతో ఉంటా ఉంటారు. ఆ సంవత్సరం ఉన్నటువంటి ఎందుకు అంత వాళ్ళు ఎదురు చూస్తారనంటే ఆ సంవత్సరానికి చాలా స్పెషాలిటీ ఉందండి. ఆ సంవత్సరానికి చాలా ప్రత్యేకత ఉంది. ఆ సంవత్సరానికి చాలా విశిష్టత ఉంది. దానికోసం వాళ్ళు చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. చాలా మందికి పుట్టినరోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకో చెప్పమంటారు? ఎక్కువగా చిన్నపిల్లలు పుట్టినరోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు పుట్టినరోజు ఎప్పుడెప్పుడు వస్తాను ఎదురు చూస్తూ ఉండేవాడిని. ఎందుకనంటే పుట్టినరోజున స్కూల్కి వెళ్ళామనుకోండి, హోంవర్క్ చేయకపోయినా టీచర్ కొట్టడు, ఇంట్లో అల్లరి చేసినా తల్లిదండ్రులు తన్నరు. అంటే ఆ రోజంతా చాలా సంతోషంగా ఉంటుంది, ఆ రోజంతా చాలా ఆనందంగా ఉంటది. ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటా ఉంటారు. అలాగే ఇశ్రాయేలీలు ఒక సంవత్సరం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ సంవత్సరం వారి జీవితాల్లో చాలా సంతోషంగా ఉండే సంవత్సరం. ఆ సంవత్సరం వారి జీవితాల్లో చాలా ఆనందంగా ఉండే సంవత్సరం. ఆ సంవత్సరం వాళ్ళకి స్వతంత్రం వచ్చే సంవత్సరం. ఆ సంవత్సరం చాలా బాగుండే సంవత్సరం. ఆ సంవత్సరాన్ని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ సంవత్సరం పేరేంటంటే సునాద సంవత్సరం. ఆ సంవత్సరం పేరేంటండి? సునాద సంవత్సరం. ఈ సంవత్సరం కోసం వాళ్ళు ఎందుకు ఎదురు చూస్తారో దాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. దేవుడు మోషేతో ఇశ్రాయేలీలు కనాను దేశంలోకి వచ్చిన తర్వాత, ఆ వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకున్న తర్వాత దేవుడు మోషేకి ఏమిస్తాడు అని అంటే ధర్మశాస్త్రాన్ని ఇస్తాడు. పాత నిబంధనలో దేవుడు మోషేకి ధర్మశాస్త్రాన్ని ఆయన ఇస్తాడు. అందులో మనకు 10 ఆజ్ఞలు తెలుసు. వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, నరహత్య చేయవద్దు, ఇవన్నీ మనకు తెలుసు. వాటితో పాటు మోషేకి ప్రధానమైనవి 10 ఆజ్ఞలు అయితే మిగతావి 600కు పైగా ఆజ్ఞలు ఉన్నాయి. 600కు పైగా ఆజ్ఞలు అనేవి ఉన్నాయి. ఆ 600 పైగా ఉన్నటువంటి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటంటే, దేవుడు మోషేతో చెప్తాడు, ఒక ఆజ్ఞ ఏంటంటే, మీరందరూ ఏం చేయాలి అని అంటే, ఇశ్రాయేలీలారా మీరు ఒక సంవత్సరాన్ని పాటించాలి, దానికి పేరు పెట్టాలి. ఆ సంవత్సరం పేరేంటండి? సునాద సంవత్సరం. మీరు ఒక సంవత్సరాన్ని పాటించాలి, ఆ సంవత్సరానికి ఈ పేరు పెట్టాలి, సునాద సంవత్సరం అని పేరు పెట్టండి అని చెప్పేసి వారితో చెప్తున్నాడు. అది మీరు ఎలా పాటించాలి, అది ఎప్పుడు వస్తుందో కూడా దేవుడు వారికి చెప్తున్నాడు. అది ఎప్పుడు వస్తుంది అని అంటే 7 సంవత్సరాలు, 6 సంవత్సరాలు మీరు విత్తనాలు విత్తండి, పంటలు పండించండి, అంతా బాగుండండి. 7వ సంవత్సరము మీరేం చేయాలి అని అంటే, మీరు భూమికి మీరు విశ్రాంతి పాటించాలి, భూమికి కూడా విశ్రాంతిని ఇవ్వాలి. మీరు విత్తనాలు విత్తకూడదు, మీరేమి చేయకూడదు. 7వ సంవత్సరం కూడా భూమికి విశ్రాంతి దినమే అని చెప్తాడు. అలాగే మీరేం చేయాలి అని అంటే 7 ఏళ్ళు, 6 సంవత్సరాలు విత్తనాలు విత్తండి, 7వ సంవత్సరం దాన్ని వదిలేయండి. మరలా 6 సంవత్సరాలు విత్తనాలు విత్తండి భూమిని, మరలా 7వ సంవత్సరంలో దాన్ని వదిలేయండి. అలాగా 7 సార్లు చేయండి. అలాగే 7 సార్లు చేయండి. 7 ఏళ్ళు ఎంత అండి? ఏడో యొక్క ముచ్చ మీకు. 7 ఏళ్ళు ఎంత? 7 ఒకట్ల 7, 7 రెండ్లు 14, 7 మూళ్ళు 21, 7 నాలుగులు 28, 7 ఐదుల 35, 7 ఆరుల 42, 7 ఏండ్లు 49. 7 ఏండ్లు ఎంత? 49. అలా 49 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ రాబోయే 50వ సంవత్సరానికే మీరేం పాటించాలి అని అంటే సునాద సంవత్సరం అని దేవుడు ప్రకటించాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? అంటే ఇశ్రాయేలీలకి ఈ సునాద సంవత్సరము ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుందంటే 50 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ప్రతి 49 సంవత్సరాలకి వస్తుంది. ఆ 50వ సంవత్సరమే సునాద సంవత్సరము. దీనికి ఏం పేరు ఉందనంటే జూబిలీ అనే పేరు పెట్టారు. లేవ్యకాండం 25వ అధ్యాయము 10వ వచనంలో అది మీకు సునాదముగా అనే మాటకి కింద ఫుట్ నోట్లో రాస్తాడు, జూబిలీ అనే మాట రాస్తాడు. అంటే దీనికి జూబిలీ అని పేరు పెడతారు. మనం ఏ సంవత్సరాన్ని మనం జూబిలీ అంటాము అని అంటే ఏదన్నా స్కూల్కి కానీ, ఏదన్నా ఒక హాస్పిటల్కి కానీ, లేదంటే ఏదన్నా ప్రాంతానికి కానీ ఇన్ని సంవత్సరాలు, 25 సంవత్సరాలు దాన్ని ఒక జూబ్లీ జరుపుకుంటాం. 25 సంవత్సరాలు దాన్ని ఒక జూబ్లీ జరుపుకుంటారు. దాన్ని ఏమంటారు అని అంటే సిల్వర్ జూబ్లీ అని అంటారు. 50 సంవత్సరాలు దాన్ని ఏమంటారు తెలుసా అండి? గోల్డెన్ జూబ్లీ అని అంటారు. 75 సంవత్సరాలు దాన్ని ఏమంటారు తెలుసా అండి? డైమండ్ జూబ్లీ అని అంటారు. 100 సంవత్సరాలు దాన్ని ఏమంటారండి? నాకు తెలియదు లేదు. 25 సంవత్సరాలు దాన్ని సిల్వర్ జూబ్లీ, 50 సంవత్సరాలు దాన్ని గోల్డెన్ జూబ్లీ, 75 సంవత్సరాలు దాన్ని డైమండ్ జూబ్లీ అని అంటారు. కాబట్టి ఎవరిని అడిగినప్పుడు మనం టక్కుని చెప్పాలి, మళ్ళీ మనం చూసి నవ్వుతారు. ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు సిల్వర్ జూబ్లీకి వెళ్తాం, గోల్డెన్ జూబ్లీకి వెళ్తాం, లేదంటే డైమండ్ జూబ్లీకి వెళ్తూ ఉంటాం. అయితే దీనిని ఈ సునాద సంవత్సరానికి దేవుడు ఏం పేరు పెట్టాడు అని అంటే జూబ్లీ అని పేరు పెట్టాడు. ఈ సంవత్సరం కోసం వాళ్ళు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఎప్పుడెప్పుడు వస్తుందని వారు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళకి పండగే, ఈ ఇశ్రాయేలీలకి ఈ సంవత్సరం అంతా ఆనందమే, ఈ సంవత్సరం అంతా వాళ్ళకి స్వతంత్రమే. ఏంటి ఈ సంవత్సరానికి ఉండేటువంటి స్పెషాలిటీ? ఏంటి ఈ సంవత్సరానికి ఉండేటువంటి, ఈ సునాద సంవత్సరానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏంటి? దీన్ని గనక మనం తెలుసుకుంటే ఈ రోజే మనము, ఈ రాత్రికే మనం మోకాళ్ళు వేసేసి, ప్రభువా ఆ సంవత్సరమే ప్రభువా, ఆ సంవత్సరమే ప్రభువా, ఈ సంవత్సరమే ఆ సంవత్సరం మార్చు ప్రభువా అని మనం ప్రార్థన చేసేస్తాం. ఏంటి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి స్పెషల్, ఈ సునాద సంవత్సరానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏంటో కొన్ని విషయాలు చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా గమనించండి. మొట్టమొదటిగా ఈ సునాద సంవత్సరానికి ఉండేటువంటి మొట్టమొదటి ప్రత్యేకత ఏంటంటే లేవ్యాకాండం 25వ అధ్యాయము 25వ అధ్యాయము 12వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 12వ వచనం, అది సునాద కాలము, అది మీకు పరిశుద్ధమగును, పొలములో దానంతట అదే పండిన పంటను మీరు తినెదరు. చాలండి, నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్దామండి. దేవుడు పోషించే సంవత్సరము, దేవుడు పోషించే సంవత్సరము. అంటే ఈ సునాద సంవత్సరానికి ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఈ సంవత్సరం అంతా ఎవడు పనిచేయాల్సిన అవసరం లేదంటండి, దేవుడే పోషిస్తాడంటండి. దేవుడు పోషించే సంవత్సరం ఈ సంవత్సరం. వీళ్ళు 49 సంవత్సరాలు భూమి మీద విత్తనాలు చల్లుతూ ఉంటారు, అవి పెరిగితే ఆ పంటని ఇశ్రాయేలీలు తింటా ఉంటారు. అయితే ఈ సునాద సంవత్సరంలో దేవుడు వారిని ఏం చేయమని చెప్తున్నాడు అని అంటే, మీరు విత్తనాలు విత్తకూడదు, మీరు ఏమి చల్లకూడదు, ఆ భూమి జోలికి మీరు వెళ్ళకూడదు, దానికి నీరు పెట్టకూడదు, దానికి ఏదన్నా మీరు చేయకూడదు. అయితే నేను ఎలా మిమ్మల్ని పోషిస్తాను అని అంటే, దానికి నేనే వర్షం ఇస్తాను, దాంట్లో ఏం పెరగాలో నేనే నిర్ణయిస్తాను, దాంట్లో ఏ పంట రావాలో నేనే మీకు చెప్తాను, నేను ఏదైతే పండిస్తానో దాన్ని మీరు తినాలి. పంట పండించేది మీరు కాదు, ఆకాశం నుండి వర్షాన్ని ఇచ్చి భూమిని తన సారం నిచ్చేలాగా నేను చేసి ఆ పంటను నేనే పండిస్తాను, భూమి దానంతట అదే పండుతుంది. ఆ సంవత్సరం అంతా మీరు పొలం జోలు వెళ్ళకూడదు, మీరు విత్తనాలు విత్తకూడదు. ఆ సంవత్సరం నేనే పండిస్తాను, నేనే పోషిస్తాను. ఆ సంవత్సరమే సునాద సంవత్సరం, అది దేవుడు పోషించే సంవత్సరం. కాబట్టి ప్రియులారా, ఆ సునాద సంవత్సరానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అది దేవుడే పోషిస్తాడు, దేవుడే పోషిస్తాడు. కాబట్టి ఈ సంవత్సరము దేవుడు మనల్ని మనం ఏమని ప్రార్థన చేయాలి అని అంటే, ప్రభువా నాకు శక్తి చాలదు, నాకు బలము చాలదు, నా పోషకుడుకు నీవే, నా రక్షకుడు నీవే అని చెప్పేసి మనం ప్రార్థన చేసిన యెడల దేవుడే మనల్ని పోషిస్తాడు. దేవుడే మనకు ఆహారాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. దేవుడు పోషిస్తాడండి. సారెపతు విధవరాల్ని దేవుడు పోషించాడు. అరణ్యములో 5 రొట్టెలను 2 చేపలను దేవుడిచ్చి 5,000 మందిని దేవుడు పోషించాడు. ప్రియులారా, దేవుడు కరువు కాలంలో ఏలియాని దేవుడు పోషించాడు. దేవుడు పోషించేవాడు, ఆయన పోషించేవాడు. ఎవరైతే దేవునికి మొరపెట్టుకుంటారో, ఎవరైతే దేవుని కొరకు ఆశపడతారో, ఆయన తన సంవత్సరాల్ని, వారి యొక్క జీవితంలో జరిగేటువంటి సంవత్సరాల్ని ఆయన ఎలా మారుస్తాడు అని అంటే ఒక సునాద సంవత్సరం లాగా ఆయన మారుస్తాడు. అది దేవుడు పోషించే సంవత్సరం. పొలమంట దానంతట అదే పండుతుందంట, వర్షాలంతా వాటంతటవే వర్షాలు వస్తాయంట. దేవుడు ఏదైతే ఆయన ఇస్తాడో అది వారు తినడమేనంట ఆ సంవత్సరం అంతా కూడా. అలాగని చెప్పి పనికి వెళ్ళమాకండి, పనికి వెళ్ళండి. అంటే దేవుడు ఆ సంవత్సరము ఎట్లాంటి సంవత్సరంగా ఆయన మారుస్తాడు అని అంటే అది దేవుడు తానే ఆయన పోషిస్తాడు. అది దేవుడు పోషించే సంవత్సరం. ప్రియులరా, మనకు మనం పోషించుకోవాలి అని అనుకుంటే మనం అప్పులు చేయాలి. మనకు మనం పోషించాలి అని అనుకుంటే మనం తిరగాలి. మనకు మనం పోషించుకోవాలి అనుకుంటే మనం ప్రయాసపడాలి. మనం ప్రయాసపడాల్సిన అవసరం లేదు. ప్రార్థన చేయి, దేవుడు ఈ సంవత్సరం పోషించే సంవత్సరం వల్లే చేస్తాడు. ఆయన పోషిస్తాడు. ఆయనే క్రీస్తు యేసు నామములో ప్రతి అవసరత ఆయన మనకి ఆయన తీరుస్తాడు. ఆయనే పోషిస్తాడు, ఆయనే పోషిస్తాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తాజుద్దీన్ అని చెప్పేసి ఒక ముస్లిం సహోదరుడు ఉన్నాడండి. ఈ సందర్భంలో నేను ఆ సహోదరుని జ్ఞాపకం చేస్తాను. ఆయన ముస్లింగా ఉన్నప్పుడు చాలా శ్రమలను అనుభవించాడు, చాలా కష్టాలు అనుభవించాడు. చివరికి చాలా భయంకరమైన ఆర్థిక పరిస్థితుల్లోనికి ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఒక రోజున అప్పుల వారు అందరూ వచ్చి ఆయన అన్నం తింటా ఉంటే కాలుతోటి ఆ ప్లేటును తన్నేసేశారు. ఆ ప్లేట్లలో ఆ ప్లేట్ తన్నేసి, నీకు ఎలాగ తినబుద్ధి అయింది, మా అప్పులు కట్టేసేయ్ అని చెప్పేసి ఆయనని చాలా టార్చర్ చేయడం మొదలుపెట్టారు. చిన్న పిల్లల దగ్గర ఆ ముద్దను లాగేసుకున్నారు. వాళ్ళు చిన్న పిల్లలు ఆ ఖాళీ కడుపులతో 3 రోజులు అన్నం లేకుండా పడుకుంటా ఉంటే ఆ మూడో రోజున బయటికి వెళ్ళి ఏం చేయాలో రోడ్ల మీద తిరుగుతా ఉంటే ఆయనకు ఒక సువార్త వినపడింది. అదేంటంటే దేవుడు పోషిస్తాడు అనే మాట ఆయనకి వినపడింది. వెంటనే ఆయన ఇంటికి వచ్చి ఏం చేశాడు అని అంటే, యేసు ప్రభు పోషిస్తాడని ఆ మాట ఆ తాజుద్దీన్కి వినపడంగానే ఆ రాత్రి చాప మీద భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు పడుకున్నప్పుడు తాజుద్దీన్ తన చేత్తోటి తన చిన్న పిల్లల కడుపుల మీద చెయ్యేసి ఇలా ప్రార్థన చేశాడు. ప్రభువా, నా బిడ్డలకి యేసయ్యా నువ్వే గనక దేవుడు అయితే నా పిల్లలకి అన్నం కాదు ఉప్మా పెట్టు చాలు, ఉప్మా పెట్టు ప్రభువా నా పిల్లలకి చాలు, నేను నిన్ను నమ్ముకుంటాను, నేను నీ దగ్గరికి వస్తాను, నేను నిన్ను ఆశ్రయిస్తాను, నీ పేరు చెప్పుకొని బతుకుతాను అని చెప్పి ఉప్మా పెట్టు ప్రభువా చాలు అని కడుపుల మీద చెయ్యేసి ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా, తెల్లారేసరికి ఎవడైతే పారిపోయాడో డబ్బులు తీసుకొని వాడు 50,000 తీసుకొచ్చి చేతిలో పెట్టాడంటండి. ఎవడెవడైతే పారిపోయాడో మోసం చేసి ఆ లక్షలు 4-5 లక్షలు మోసం చేసి పారిపోయినాడు మరలా ఆ పారిపోయిన వాళ్ళందరూ తెచ్చి చేతిలో పెట్టారంటండి. ఆ రోజున టోపీ తీసి పక్కన పెట్టేశాడు, యూనిఫామ్ మార్చేసేసాడు, తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకున్నాడు, బైబిల్ పట్టుకున్నాడు, స్కూటర్ వేసుకుని చర్చికి వెళ్ళడం మొదలు పెట్టాడు. ఈ రోజున ఆయన సాక్ష్యం చెప్తాడు, వాళ్ళు దేవుని సేవకుడు అయ్యాడు, పాస్టర్ అయ్యాడు. ఈ రోజున ఆయన ఏమని సాక్ష్యం చెప్తాడు అని అంటే, ఒకప్పుడు 3 రోజులు నా ఇంట్లో అన్నం లేదు, ఈ రోజున నా ఇంటికి రండి, ఒకేసారి 200 మంది రండి, ఒకేసారి 200 మంది వచ్చినా వాళ్ళకి అన్నం పెడతాను నేను అన్నాడు. దేవుడు పోషించాడు, దేవుడు పోషించాడు. కాబట్టి ప్రియులరా, దేవుడు పోషించే సంవత్సరం నువ్వు ఈ సంవత్సరం ఒక తీర్మానం చేసుకొని, ప్రభువా నేను నీ కొరకు బతుకుతాను, ఈ సంవత్సరం నీకు మహిమకరంగా నేను బ్రతుకుతాను, నా కుటుంబాన్ని నీవే అని నీ చేతులు నువ్వు నిన్ను నీ బిడ్డల్ని అప్పచెప్తే దేవుడు ఈ సంవత్సరాన్ని సునాద సంవత్సరంగా మారుస్తాడు. అది దేవుడు నిన్ను పోషించే సంవత్సరంగా ఆయన చేస్తాడు. కాబట్టి దేవుడు పోషించే సంవత్సరం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా, ఈ సంవత్సరం కోసం వాళ్ళు ఎందుకు ఎదురు చూస్తారు? ఎందుకు ఎదురు చూస్తారంటే చదువుదాం చూడండి. లేవీయకాండం 25వ అధ్యాయము 10వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మీరు ఆ సంవత్సరమును అనగా 50వ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశవాసులందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను.
మీ దేశవాసులందరికీ విడుదల కలిగి చాటింపవలెను. అది మీకు సునాదముగా
అది మీకు సునాదముగా ఉండును.
అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను.
అప్పుడు మీలో ప్రతి వాడును తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను.
ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను.
ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను. నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్దామండి. దేవుడు విడిపించే సంవత్సరము.
దేవుడు విడిపించే
దేవుడు విడిపించే సంవత్సరము. ఇశ్రాయేలీలు ఈ సంవత్సరం కోసం ఎందుకు ఎదురు చూస్తూ ఉంటారు అంటే, ఈ 49 ఏళ్ళు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఒకడు దాసత్వానికి పనోళ్ళలాగా అమ్మబడతాడు, ఇంకొకడు తన ఇంటినో పొలాన్నో తాకట్టు పెడతాడు, ఇంకొకడు తన దగ్గరున్న వెండి బంగారాలని తాకట్టు పెడతాడు. ఇలాగా ఇంకొకడు తన దగ్గర ఉన్నటువంటి గాడిదల్ని, తన దగ్గర ఉన్నటువంటి గుర్రాల్ని తాకట్టు పెడతాడు. ఇవన్నీ ఏమవుతాయి అని అంటే, వెండి బంగారాలు కానీ, ఇల్లులు కానీ, పొలములు కానీ, గుర్రాలు కానీ, గాడిదలు కానీ, మనుషులు కానీ బానిసత్వంలోకి వెళ్ళిపోతారు, దాసులుగా వెళ్ళిపోతారు. వీళ్ళందరూ ఆ సంవత్సరం కోసం ఎందుకు ఎదురు చూస్తారనంటే, దేవుడు ఒక నియమం పెట్టాడు. అదేంటంటే, ఈ సునాద సంవత్సరం వచ్చేసరికి ఈ సునాద సంవత్సరంలో ఏం చేయాలి అని అంటే, ఎవడైతే బానిసగా కొనుక్కున్నాడో ఆ బానిసను విడుదల చేసేయాలి. ఎవడైతే పొలాన్నో ఇంటినో తాకట్టు పెట్టాడో ఆ పొలము ఇల్లు విడుదల పొందాలి. డబ్బులేం కట్టాల్సిన అవసరంలా, ఫ్రీగా విడిపించేసేయాలి. ఆ రాజుకు ఆజ్ఞాపించు, ఫ్రీగా విడుదల చేయాలి. ఎవడైతే ముత్తూట్ ఫైనాన్స్ లో కానీ లేదంటే ఏదన్నా బ్యాంకులో కానీ బంగారం పెడితే డబ్బులేం కట్టకుండా వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. విడుదల కలిగే సంవత్సరం ఏది ప్రియులరా? డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేసే సంవత్సరం ఏది? ఏ సంవత్సరం? సునాద సంవత్సరం. ఆ సంవత్సరం ఎప్పుడు వస్తుందని మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. మళ్ళీ ఎప్పటికి రావాలో మన సంవత్సరం? అడిగాను మా అమ్మని, పొదుపు, అరే పొదుపుకి ఎంత ఉందిరా అని అడిగితే, ఇంకా మనకు సునాద సంవత్సరం రాలేదమ్మా అని అడిగాను. రాలేదని చెప్పింది. ఎంత బాగుండునో. మా ఆవిడది కొట్టేసుద్ది, తర్వాత మా అమ్మది కూడా పొదుపు కొట్టి వేయబడుతుంది. ఏ సంవత్సరం? ఆ సంవత్సరము సునాద సంవత్సరం. పొదుపులన్నీ కొట్టివేయబడతాయి, రుణాలన్నీ కొట్టివేయబడతాయి, బంగారం మొత్తం మన దగ్గరికి వచ్చేస్తుంది. తర్వాత ఈ సంవత్సరము దేవుడు నిజంగానే పెట్టాడు. మనం ఇందాక చదివాం కదా అధ్యాయంలో, దాసులైనా బానిసలైనా వెండి బంగారాలైనా ఇల్లులైనా పొలమైనా ఏదన్నా బంధించబడతా ఉంటే దానికి విడుదల ప్రకటించండి. ఎందుకనంటే అది సునాద సంవత్సరం. ప్రియులరా, దేవుడు విడిపించే సంవత్సరాన్నే సునాద సంవత్సరం అని అంటా ఉంటారు.
ఈ రోజున నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఈ రోజున నువ్వు ఒక తీర్మానం చేసుకోగలిగితే, ప్రభువా ఈ సంవత్సరం నాకు అట్లాంటి సంవత్సరం కావాలి అని కనుక నువ్వు నీ హృదయంలో నిశ్చయించుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే ఈ సంవత్సరమే సునాద సంవత్సరంలా చేస్తాడు. నీ జీవితంలో ఏదైతే బంధించబడిందో దేవుడు దానిని విడుదల చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇది దేవుడు విడిపించే సంవత్సరం అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా తాము పోగొట్టుకున్నదంతా తిరిగి పొందుకుంటారు, తాము తాకట్టు పెట్టుకున్నదంతా తిరిగి పొందుకుంటారు. అది బంధించబడిందంతా కూడా విడిపించబడతా ఉంది. అదే సునాద సంవత్సరం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇది దేవుడు విడిపించేటువంటి సంవత్సరంగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆఖరిగా ఇది ఏ సంవత్సరమో చెప్పి నేను ముగించేస్తాను చూడండి. మొదటిగా ఇది దేవుడు పోషించే సంవత్సరం, రెండవదిగా ఇది దేవుడు విడిపించే సంవత్సరం, మూడవదిగా ఇది ఎటువంటి సంవత్సరమో జ్ఞాపకం చేస్తాను చూడండి. కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 15వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 118:15.
నీతిమంతుల గుడారములలో
నీతిమంతుల గుడారములలో
రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును.
రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణహస్తము శాసన కార్యములు చేయును. నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్దామండి. దేవుడు రక్షించే సంవత్సరము, దేవుడు రక్షించే సంవత్సరము.
దేవుడు రక్షించే సంవత్సరం. దేవుడు రక్షించే సంవత్సరం.
ఈ సంవత్సరం దేవుడు ఏం చేస్తాడు అని అంటే, ఈ సునాద సంవత్సరంలో దేవుడు ఇశ్రాయేలీలందరినీ కూడా ఆయన రక్షిస్తాడు. అందును బట్టే ప్రతి గుడారంలో ఏం వినబడుతుంది అని అంటే, ప్రతి గుడారములో రక్షణను గూర్చినటువంటి సంగీత ఉత్సాహ సునాదము వినబడతా ఉంటది. ఇది దేవుడు రక్షించే సంవత్సరం. ప్రియులరా, నీకు సునాద సంవత్సరంగా మార్చబడాలి అని అంటే నువ్వేం చేయాలని అంటే నువ్వు రక్షించబడాలి. దేవుని యొక్క రక్షణలోనికి నువ్వు రావాలి. ఈ సంవత్సరమైన నువ్వు రక్షించబడాలి. అందును బట్టే కదా అంజూరపు చెట్టుతో దేవుడు ఏం చేస్తాడు? ప్రభువా ఆ తోటమాలి బతిమలాడుకుంటా ఉంటాడు, ప్రభువా ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే అనే మాట చెప్తాడు. అంటే దేవుడు మనం ఫలించాలని, దేవుడు మనం రక్షించబడాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇది దేవుడు రక్షించేటువంటి సంవత్సరం. ఎప్పుడైతే నువ్వు రక్షణలోనికి వస్తావో, ఎప్పుడైతే ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగుతావో, ఆ సంవత్సరం నీకేమవుతుంది అని అంటే అది నీకు సునాద సంవత్సరం లాగా మార్చబడతా ఉంది. మరి నువ్వు చాలా మంది బాప్తిజాలు తీసుకోలేదు, సరే కొంతమంది తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కూడా ప్రభు బల్ల యొద్దకు రావటం లేదు. ప్రభు బల్ల దగ్గరికి చాలా మంది వస్తున్నారు కానీ సిద్ధపడటం లేదు. అయితే దేవుడు ఏమని కోరుకుంటున్నాడు అని అంటే, నీ జీవితంలో సునాద సంవత్సరం రావాలి అని అంటే నువ్వు రక్షించబడాలి. ఎందుకు అని అంటే సునాద సంవత్సరం అంటే అర్థం ఏంటంటే దేవుడు రక్షించే సంవత్సరం.
ఒకసారి అంటే ఒక ముసలావిడ అంటండి ఐసీయూలో లాస్ట్ స్టేజ్లో ఉందంట. ఆవిడకంట నలుగురు మనవళ్ళు ఉన్నారంట. ఎంతమంది మనవళ్ళు ఉన్నారు? నలుగురు మనవళ్ళు ఉన్నారంట. అయితే నలుగురు మనవళ్ళు ఆమెను చూడాలని, ఆఖరి చూపులు చూడాలని ఆశపడుతున్నారంట. ఆవిడంట వాళ్ళని నా దగ్గరికి రానివద్దయ్యా అని డాక్టర్కి చెప్పిందంట. వాళ్ళని నా దగ్గరికి రానివద్దు, నన్ను చూస్తే వాళ్ళు తట్టుకోలేరు, వద్దు, నేను వాళ్ళని చూడను, వాళ్ళని నా దగ్గరికి రానివద్దని నేను. అయితే ఆవిడ చనిపోయే ముందుగా డాక్టర్ గారిని ఒక ఆఖరి కోరిక అడిగిందంట. అదేంటంటే, అయ్యా నలుగురు మన వల్లలో ఆఖరి వాడిని ఒకసారి చూడాలని ఉంది, లాస్ట్ వాడిని ఒకసారి చూడాలని ఉంది, వాడిని ఒక్కసారి చూపించండి అయ్యా అని చెప్పింది. అప్పుడు వాడిని తీసుకొచ్చారు, నాలుగో వాడిని. ఆమె చూసింది. ఆవిడ ఆ ముసలావిడ వాడి చెంపల మీద చెయ్యేసి ముద్దాడింది ఆ నాలుగో వాడిని, ఆ యవనస్తుణ్ణి. ఆ తర్వాత వాడిని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. జాగ్రత్త నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండు నాన్న అని చెప్పింది. అని ఆవిడ కూర్చుంది ఐసీయూలో బెడ్ మీద అలాగ పడుకుండిపోయింది. సరే అని నానమ్మ నేను వెళ్ళొస్తాను నానమ్మ అని చెప్పేసి వాడు వెళ్తా వెళ్తా ఆ డోర్ దగ్గరికి వెళ్ళేసరికి వాడికి ఒక డౌట్ వచ్చింది. వాడు వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళ నానమ్మతో ఇలా డౌట్ అడుగుతున్నాడు, సందేహం అడుగుతున్నాడు. నానమ్మ ఏం లేదు నానమ్మ, మేము మొత్తం నలుగురు ఉన్నాం నానమ్మ, నీకు నన్నే ఎందుకు చూడాలనిపించింది నానమ్మ, నేను అంత ముద్దొచ్చాను నానమ్మ నీకు, నువ్వు నన్నే ఎందుకు చూడాలని నీకు అనిపించింది నానమ్మ అని ఆ వృద్ధురాల్ని అడిగాడంటాడు. అప్పుడు ఆ ముసలావిడ చెప్పిందంట, ఏమని చెప్పిందంట, అరే ఏం లేదురా, నీకంటే పెద్దోళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు రక్షణ పొందారా, వాళ్ళ నేను పరలోకంలో చూస్తాను, నిన్ను చూస్తానో లేదో నాకు డౌటే, అందుని బట్టే ఆఖరి చూపు లేదు ఎక్కడే చూసుకుందామని నిన్ను పిలిపించానా నిన్నంటే. చాలా మంది ప్రియులరా, మరి పరలోకంలో మనం ఉండాలని దేవుడు ఆశ, మనం రక్షణ పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. సునాద సంవత్సరం అంటే అర్థం ఏంటంటే దేవుడు రక్షించే సంవత్సరం. సంవత్సరం. ఇప్పటిదాకా నువ్వు చెప్పింది బాగుందయ్యా, ఈ సంవత్సరం భలే ఉంది, వాళ్ళకి 50 ఏళ్ళకి ఒకసారి వస్తుంది, మరి మనకెప్పుడు వస్తుంది? ఈ సంవత్సరం ఈ 2025 అయితే ఎంత బాగుండునో. డబ్బులు కట్టాల్సిన పని లేదు, పంటలు పండించాల్సిన పని లేదు, మనం ఏం చేయాల్సిన పని లేదు, ఎంత బాగుంది, ఖాళీగా కూర్చొని తినడం ఈ సంవత్సరం ఎంత బాగుంది అనుకుంటున్నారేమో. ప్రియులరా, ఈ సంవత్సరం గనక నేను ఈ మాట చెప్తాను, ఈ సంవత్సరం గనక మీరు అంగీకరిస్తే ఈ సంవత్సరమే ఒక సునాద సంవత్సరం అయిద్ది. ఇంతకు ఈ సునాద సంవత్సరం ఎవరో నేను మీకు చెప్తాను చూడండి. ఈ సునాద సంవత్సరం పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు. ఈ సునాద సంవత్సరానికి ఉన్నటువంటి మరొక పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన నీ హృదయంలోకి నువ్వు అంగీకరిస్తే, ఆయన నీ అంతరంగంలో నువ్వు చేర్చుకుంటే, దీన్ని ఎవరు ప్రకటిస్తారు అని అంటే దీన్ని ప్రకటించాలి. ఇది మామూలుగా రాదు, దీన్ని ప్రకటిస్తే వస్తుంది. ఇది ఎవరు ప్రకటించగలరు అని అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే దీన్ని ప్రకటించగలరు. చూడండి, ఆఖరి మాట చెప్పి నేను ముగించేస్తాను. లూకా సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయము 17వ వచనం నుండి ఈ విధంగా రాయబడి ఉంటుంది. 17వ వచనం నుండి, ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథం విప్పగా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఇది హిత సంవత్సరం అని ఇక్కడ రాయబడి ఉంది. ఇది సునాద సంవత్సరం, ఇది ఆనందంగా ఉండే సంవత్సరం, ఇది సంతోషంగా ఉండే సంవత్సరం. ఈ సునాద సంవత్సరాన్ని ప్రకటించటానికి యేసు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ప్రియులారా, ఆయన ఎందుకు ఈ లోకానికి దిగి వచ్చాడు అని అంటే నీకు విడుదల ప్రకటించడానికి ఈ లోకానికి దిగి వచ్చాడు. నేను బంధించబడిన నిన్ను విడుదల నీ పాపం చేత నువ్వు బంధించబడ్డావు, నిన్ను విడిపించడానికి, ఆ విడుదలను ప్రకటించడానికి యేసయ్య ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అది ప్రకటించడానికి ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. ఇక్కడ మరొక మాట రాస్తాడు. ఆయన ఏం ప్రకటించడానికి ఆయన వచ్చాడు అని అంటే హిత వత్సరాన్ని ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆ హిత వత్సరం పేరే సునాద సంవత్సరం. ఆ సంవత్సరాన్ని ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రియులారా, ఈ సునాద సంవత్సరాన్ని ప్రకటించగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ రోజున నువ్వు ఆయన హృదయంలో చేర్చుకుంటే, ఈ రోజున ఆయన నీ అంతరంగంలో ఉంటే, నువ్వు రోజు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే, నువ్వు ఆయనతో నడవగలిగితే, నువ్వు యేసయ్యతో నువ్వు సహవాసం చేయగలిగితే, ఈ 2025వ సంవత్సరం అంతా కూడా నీకు ఒక సునాద సంవత్సరం అవుతుంది. దీనిని ఆయన ప్రకటిస్తాడు, దీన్ని ఆయన ప్రకటిస్తాడు. కాబట్టి ఈ సునాద సంవత్సరం కోసం వారు ఎదురు చూస్తున్నారండి. ఎందుకు అనంటే ఇది మొట్టమొదటిగా ఇది దేవుడు పోషించే సంవత్సరం. ఈ సునాద సంవత్సరం కోసం వారు ఎదురు చూస్తున్నారండి, ఎందుకంటే ఇది దేవుడు విడిపించే సంవత్సరం. ఈ సునాద సంవత్సరం కోసం వారు ఎదురు చూస్తున్నారండి, ఎందుకంటే ఇది దేవుడే రక్షించే సంవత్సరం. కాబట్టి అట్లాంటి సునాద సంవత్సరము దేవుడు ఏమన్నాడు అని అంటే, యేసు ప్రభు ఏమన్నాడు అంటే, ఈ లోకానికి వచ్చి, ఒరే నాయన, అది వాళ్ళకి 50 ఏళ్ళకి ఒకసారి వస్తుందేమో, నీ జీవితంలో కనుక నేనుంటే, నీ గృహంలో కనుక నేనుంటే ప్రతి సంవత్సరం ఒక సునాద సంవత్సరం అని అన్నాడు. ప్రతి సంవత్సరం ఒక సునాద సంవత్సరం. కాబట్టి ప్రియులరా, అట్లాంటి సునాద సంవత్సరం కాగా ఈ సంవత్సరం నుండే దేవుడు మనందరి కుటుంబాలలో సునాద సంవత్సరంగా ఆయన మార్చునుగాక. ఆమేన్.